ఇవాళ ఈ రకమైన పనులు చేస్తున్నారంటే ఎంత తెగించేశారో ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం ఆలోచించండి. ఇద్దరు ఆడబిడ్డలు, ఒక పాప సరిగ్గా లేదు, ఆ పాపకి తండ్రి ఉంటే కానీ ఆ పాప సరిగ్గా ఉండదు. ఇన్ని కష్టాలు పెట్టుకుని ఒక లేడీ మహిళ ఎలా హ్యాండిల్ చేస్తుంది? కనీసం మానవత్వం ఉందా KCR? నేను అడుగుతున్నా, నేను నీ కూతురికి ఏమైపోతుందో ఎంటైర్ మీ మొత్తం గవర్నమెంట్ అంతా తీసుకెళ్లి ఢిల్లీలో కూర్చోబెడతారు. ఇక్కడ ఒక ఆడబిడ్డకి అన్యాయం జరుగుతూ ఆ బిడ్డ హస్బెండ్ ఆయన తీసుకెళ్లి జైల్లో పడేస్తారు, కేసు మీద కేసులు పెడుతుంటారు. ఇది ఏం న్యాయం నేను అడుగుతున్నాను KCR. మానవత్వం లేదా నీకు? అంటే సోషల్ మీడియా వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయకూడదా? అంటే నీకు లొంగితే మీడియా వెరీ గుడ్, నీకు లొంగపోతే వాళ్ళు చెడ్డవాళ్ళ? KCR ఈ ఆటలు ఎంతకాలం చెల్లదు. ఎందుకంటే ఇవాళ న్యాయం కోసం పోరాడుతున్న వాళ్ళ వెనకాల భారతీయ జనతా పార్టీ ఎంటైర్ పార్టీ ఉంటుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. నీ నువ్వు దిగిపోయే పరిస్థితి వచ్చేసింది, ఫ్రస్ట్రేషన్ లోకి వెళ్ళిపోయావు, నువ్వేం చేస్తావో తెలియదులే. ఎందుకంటే నీ కూతురు లోపలికి వెళ్ళబోతుంది కాబట్టి ఇవన్నీ నువ్వు చేస్తున్నావు అరాచకాలు. నువ్వెంత చేసినా ఎవరి నోర్లు మూసినా వాస్తవాలు బయటకు రాకుండా ఆగదు. సో న్యాయం గెలుస్తుంది, ఆవిడకి న్యాయం జరుగుతుంది అని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటూ ఎంటైర్ పార్టీ మా భారతీయ జనతా పార్టీ ఆవిడ సపోర్ట్ గా ఉంటుందని కూడా మీ అందరూ తెలియజేసుకుంటూ డెఫినెట్ గా మేము ఎంతవరకైనా మేము కొట్లాడుతాం, మళ్ళీ అందరినీ బయటికి తీసుకొచ్చేదాన్ని మా సాయశక్తులు మేము ప్రయత్నిస్తాము. They are there for you. So అందరూ వచ్చారు మనం, ఎందుకంటే మీడియాకు ఆ స్వేచ్ఛ ఉంది, మాట్లాడే స్వేచ్ఛ ఉంది, చూపించే స్వేచ్ఛ ఉంది, కానీ ఇదేంటిది డెఫినెట్ గా విడిచిపెట్టే ప్రసక్తి లేదు. అందుకే నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, ఇంక ఉద్యమాన్ని మేము ప్రారంభించాం, ఎంతైనా కొట్లాడుతాం. పేపర్ లీకేజ్ జరిగింది, so exam paper leak, so దాని మీద మేము ఎల్లుండి ఇరవై ఐదో తారీఖు ధర్నా కార్యక్రమం చేపట్టబోతున్నాం. సో ప్రతి ఇష్యూ మీద మేము కొట్లాడదామని మేము నిర్ణయించుకుంది భారతీయ జనతా పార్టీ. విడిచిపెట్టే ప్రసక్తి లేదు, మీకు తెలియజేస్తున్నాం. Thank you.
Hi friends, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.